అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈ విజయదశమి రోజున మన easy cinema యూట్యూబ్ ఛానల్లో సాలె మూవీ అనేది మనం రిలీజ్ చేయడం అనేది జరిగింది. దానికి సంబంధించి సినిమా చూసి మనకి సపోర్ట్ చేసే వెల్ విషర్స్ అందరూ కూడా మనకి కొంతవరకు ఫైనాన్షియల్ సపోర్ట్ అయితే చేస్తూ ఉన్నారు. సో దానిలో భాగంగా దామరాజు నరసింహారావు గారు అయితే దామరాజు నరసింహారావు గారు అయితే మనకి one hundred and eleven rupees అయితే మన డైరెక్ట్గా ప్రొడ్యూసర్ అకౌంట్కి, సాలె మూవీ ప్రొడ్యూసర్ అకౌంట్కి అనేది పంపడం జరిగింది. సో thank you sir. మీరు పంపింది ఓన్లీ అమౌంట్ మాత్రమే కాదు, సో చాలామంది మాలాంటి ఫిల్మ్ మేకర్ అందరికీ ఒక మంచి సపోర్టు. సో మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలాగే ఉంటుందని కోరుకుంటున్నాను. ఇంకా ఎవరైనా సాలె మూవీని చూడకపోతే ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, సాలె మూవీ ఫుల్ లింక్. సో ఆ లింక్లోకి వెళ్ళి సాలె మూవీ చూడండి. మీకు నచ్చితే, సో మీకు నచ్చినంత, మీకు తోచినంత ఫైనాన్షియల్ సపోర్ట్ అయితే సాలె మూవీకి చేయండి. Thank you.